హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Tirtha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మహాలయ పక్షం లేదా పితృపక్షం గురించి తెలియచేస్తున్నాము. పురాణాల ప్రకారం ప్రతి సంవత్సరం సూర్యుడు కన్యారాశిలో ప్రవేశించినప్పుడు పితృపక్షం ప్రారంభమవుతుంది. భాద్రపద మాసంలో లేదా ఇంగ్లీషు కాలెండర్ ప్రకారం సెప్టెంబరు నెలలో వినాయక చతుర్థి పిమ్మట బహుళపక్షం అనగా భాద్రపద బహుళ పాడ్యమి నుండి అమావాస్య వరకు 15 రోజుల కాలాన్ని పితృపక్షం అంటారు. 15 రోజుల సమయాన్ని మహాలయపక్షమని, అమావాస్యను పితృ అమావాస్య లేదా మహాలయ అమావాస్యగా పిలుస్తారు. మహాలయ పక్షంలో చివరి రోజైన సర్వపితృ అమావాస్య రోజు శ్రాద్ధకర్మ జరిపి మరచిపోయిన లేదా విస్మరించబడిన వారి పిండ శ్రాద్ధ పూజ భర్తీ చేయుటవల్ల ఆ రోజును మరణించిన వారి తిథిగా పరిగణిస్తారు. ఈ కాలంలో ఆత్మలు పితృలోకం విడిచి సూర్యుడు వృశ్చికరాశిలోకి ప్రవేశించే వరకు వారసుల ఇండ్లలో తిరుగాడుతాయని నమ్ముతారు. పితృపక్షంలో పిండ ప్రదానం స్వగృహంలో చేసుకోవచ్చు. మహాలయ అమావాస్య రోజున పూర్వీకులను పూజించడం, తర్పణం చేయడం వల్ల స్వర్గానికి చేరుకోలేక భూలోకంలో సంచరిస్తున్న ఆత్మలు కర్మకాండలతో సంతృప్తి చెంది మోక్షం పొందుతాయి. డబ్బు, ఆరోగ్యం, సత్సంబంధాలు మరియు వివిధ సమస్యలు పిండ ప్రదానం చేయడం ద్వారా పరిష్కరించబడతాయి. శ్రాద్ధకర్మను ఆచరించేవారు సంపన్నమైన జీవితం పొందగలరు. మహాలయపక్షంలో శ్రాద్ధకర్మను ఆచరించేవారికి గతంలో తర్పణం చేయకపోవడం వల్ల కలిగిన చెడుకర్మలు తొలగిపోయి అన్నింటిలో విజయం చేకూరుతుంది. ఉపనయనం, వివాహాది క్రతువులతో పాటు వైదిక కర్మలు, శ్రాద్ధకర్మలు, పిండప్రదానం తదితర కార్యక్రమాలకు కూడా వంశములో మూడుతరముల గోత్రనామములు, ప్రవర తదితరముల ఆవశ్యకత ఉంది. ప్రస్తుత తరంవారు తమగోత్ర వివరాలు తెలియని స్థితిలో ఉన్నారు. వీక్షకుల సౌలభ్యం కొరకు పితృవర్గ సమాచార సేకరణకు పట్టిక నిచ్చుచున్నాము. అవసరమైన సమాచారాన్ని తమ కుటుంబ పెద్దలు, బంధువుల నుండి సేకరించి మరణించిన వారికి మహాలయ పక్షంలో పిండప్రదానం మరియు శ్రాద్ధకర్మలు ఆర్థిక మరియు శారీరక స్థితి అనుసరించి పుణ్యక్షేత్రములైన కాశీ, గయ, ప్రయాగలతో పాటుగా నాభిగయ, పాదగయ, మాతృగయ, బ్రహ్మకపాల క్షేత్రములలో అనువైన క్షేత్రంలో నిర్వహించి పూర్వీకుల ఆత్మలకు ముక్తి కలిగించవచ్చు. కాశీలో చేయు పాపపుణ్యములు రెండునూ కోటిరెట్ల ఫలితం ఇచ్చునని పురాణములందు తేలుపబడి నందువల్ల పిండ ప్రదానం చేయడంతో పాటు స్థానిక సత్రాలకు, ఆశ్రమాలకు విరాళముల నిచ్చి అన్నదాన సేవలో పాల్గొనవచ్చు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అనే వచనం ప్రకారం తల్లిదండ్రులకు, గురువులకు, స్నేహితులకు మహాలయ పక్షంలో పిండ ప్రదానం చేయడం ద్వారా తల్లిదండ్రులకు, గురువులకు, స్నేహితులకు మోక్షం లభిస్తుంది.
శాస్త్ర ప్రకారం మరణించిన వారి కుమారుడు, మనుమడు, కుమారుడిని కొడుకు, జామాత, కుమార్తె భర్త, దౌహిత్రుడు, కుమార్తె యొక్క కుమారుడు, బ్రాహ్మణుడు వరుస క్రమంలో లభ్యతను బట్టి మహాలయపక్షంలో పిండ ప్రదానం చేయుటవల్ల మరణించిన వారి ఆత్మలకు సద్గతులు కలుగుతాయి. ఆత్మలు ముక్తి పొందుటకు పితృముక్తి క్షేత్రాలైన పంచ, 5 గయాక్షేత్రాలు శిరోగయ, బీహార్, నాభిగయ, ఒరిస్సా, పాదగయ, ఆంధ్రప్రదేశ్, మాతృగయ, సిద్ధాపూర్, గుజరాత్ మరియు బ్రహ్మకపాల్, బద్రీనాథ్ లలో పిండ ప్రదానం చేయవలసి ఉంది. పుణ్యక్షేత్రాలలో చేయు అభిలాష కలవారు వారణాసి, కాశీ, గయ, ప్రయాగరాజ్, పాదగయ క్షేత్రములందు పిండ ప్రదానం చేయుటకు క్షేత్రాలలో లభ్యమగు సౌకర్యాల వివరాలు తెలియచేస్తున్నాము. కాశీ, వారణాసి, గయ మరియు ప్రయాగ, బ్రహ్మకపాలం, నాభిగయ, పాదగయ, మాతృగయలందు పిండ ప్రదానం చేయడం వల్ల ఆత్మలకు ముక్తి కలుగుతుంది. పితృపక్ష కాలంలో అమావాస్య రోజున పవిత్రమైన గయాక్షేత్రంలో చేయు శ్రాద్ధకర్మ ఫలవంతమైనదిగా పరిగణించబడుతుంది. గయలో పిండములకు పూజావిధులు నిర్వర్తించి పిండములు 3 భాగాలుగా చేసి ఒక భాగం ఫాల్గునదిలో నిమజ్జనం చేయాలి. మిగిలిన 2 భాగాలు విష్ణుపాద ఆలయంలో విష్ణుపాదం వద్ద మరియు అక్షయ వట వృక్షం వద్ద సమర్పించవలసి ఉంటుంది. ఫాల్గునదిలో నీరు లేకపోయినా సుమారు 2 కి.మీ. నడువలేనివారు ఆలయం వద్ద గోవుకు పెట్టవలసి ఉంటుంది. అలాగే ప్రయాగరాజ్ నందు యమున, సరస్వతి నదులతో కలిసిన గంగానది వద్ద పిండములకు పూజావిధులు నిర్వర్తించి నదిలో నిమజ్జనం చేసి స్థానికంగా లభ్యమగు గోవుకు పెట్టవలసి ఉంటుంది. నాభిగయనందు ఆలయములో బ్రహ్మదేవునికి సమర్పించి సమీపంలో ఉన్న వైతరిణి నదిలో నిమజ్జనం చేస్తారు. పాదగయనందు పాదగయ సరోవరం పేరుతో కల ఉన్న కొనేటిలో నిమజ్జనం చేస్తారు. మాతృగయనందు స్థానికంగా కల బిందు సరోవరంలో, బ్రహ్మకపాలనందు అలకనంద నదిలో నిమజ్జనం చేస్తారు. వారణాసిలో మణికర్ణికా ఘాట్, దశాశ్వమేధ ఘాట్, కేదారేశ్వర ఘాట్, హరిశ్చంద్ర ఘాట్ లందు పిండాలను గంగానదిలో నిమజ్జనం చేస్తారు. పిండ ప్రదానం చేయుటకు కర్త కుమారుడు, దౌహిత్రుడు అభ్యం కానప్పుడు బ్రాహ్మణుని నియోగించి వారి ద్వారా శ్రాద్ధకర్మ మరియు పిండప్రదానం చేయించు ఏర్పాటు వారణాసి సత్రములందు మరియు ఆశ్రమములందు లభ్యం. విదేశాల్లో నివసించువారు పితృకర్మలు చేయుటలో ఆసక్తి ఉన్నవారు, పితృకర్మ చేయుటలో ఆసక్తి ఉన్న ఆసక్తులై చేయలేని వారికి ప్రత్యామ్నాయంగా బ్రాహ్మణునితో ఆబ్దీక పిండ ప్రధాన కార్యక్రమములు వారణాసి సోనాపురనందు శ్రీగాయత్రి సనాతన నిత్యాన్నదాన సత్రం మరియు మోక్ష సదన్ చారిటబుల్ ట్రస్ట్ నందు, రామాపుర శ్రీకాశీ గాయత్రి ఆశ్రమం నందు నిర్వర్తించుచు లైవ్ టెలికాస్ట్ చేయు సౌకర్యం ఉన్నది. ఈ సౌకర్యం గయ, ప్రయాగరాజ్, ఒరిస్సానందు నాభిగయ, పిఠాపురం నందు పాడగయ, సిద్ధాపూర్ మాతృగయ మరియు బద్రీనాథ్ నందు బ్రహ్మకపాలంలో కూడా లభ్యం.
పిండ ప్రదానం మరియు తర్పణాలు జరిపించుటకు సోనాపుర ప్రాంతంలో అనేక వసతులున్నాయి. సోనాపుర నందు శ్రీ చెల్లా లక్ష్మణశాస్త్రి మరియు శ్రీ రాజవరపు విశ్వనాథశాస్త్రి పేరున్నవారు. వీరేకాక అనేకమంది పురోహితులు లభ్యం. శ్రీచెల్లా లక్ష్మణశాస్త్రి గృహంనందు బసచేయుటకు వసతి కలదు. వీక్షకులు తమకు అనువైన క్షేత్రంలో పిండ ప్రదానం చేయుటకు వారణాసి, గయ, ప్రయాగ్రాజ్ మరియు పాడగయ క్షేత్రములందు పురోహితులను సంప్రదించుటకు లభ్యమైన వారి విసటం కార్డ్స్ అందచేస్తున్నాము. ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని బద్రీనాథ్లోని బ్రహ్మకపాలం తప్ప గయ, బీహార్, వారణాసి, ప్రయాగరాజ్, ఉత్తరప్రదేశ్, నాభిగ్యున్న జాజిపూర్, ఒరిస్సా, పాదగయా క్షేత్రం పిఠాపురం, ఆంధ్రప్రదేశ్, మాతృగయా క్షేత్రం సిద్ధాపూర్, గుజరాత్ రైలులో ప్రయాణించవచ్చు. మహాలయపక్షం ప్రతి సంవత్సరం వచ్చేది మరియు దేశంలోని నదులలో ప్రతి సంవత్సరం ఒక నదికి సంభవించు పుష్కరాలలో పిండ ప్రదానం చేయుటకు ఈ సమాచారం అవసరం. కావున పితృ మరియు మాతృవర్గ సమాచారం సేకరించి ఈ పోస్ట్ సేవ్ చేసుకో కోరుచున్నాం. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు. పిండ ప్రదానం పితృదేవతలకు మోక్షం.